బెదిరి 7 కోట్లు ఆ శానిటేషన్ లేబరు ఈఎస్ఐ పిఎఫ్ కు ఇట్లా దగ్గర దగ్గర 70 కోట్ల రూపాయలు అప్పులు చేసి పెట్టి సంవత్సరంకు 6 కోట్ల ఆదాయం మాత్రమే ఉంచారు. గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 15th finance కానీ, స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చే పైసలు కానీ అన్నీ కూడా కథం పట్టించారు. మళ్ళా ఈడ చూస్తేనేమో 6 కోట్ల ఆదాయం ఉన్నది. ఇదేంది, 35,000 ఇండ్లు ఉన్నాయి, దగ్గర దగ్గర 1,00,000 ఓట్లు ఉంటాయి, 2 లక్షల జనాభా, ఓ 50,000 మంది అన్న కనీసం చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రతిరోజు కామారెడ్డి వస్తారు. ఇంత పెద్ద వ్యాపారం నడుస్తుంది, 6 కోట్ల కలెక్షన్ ఏంది సంవత్సరానికి? మరి బాన్సువాడ సంగతి 10 కోట్లు ఉన్నాయి, కామారెడ్డిలో ఇట్లెందుకుందని లెక్కలు తీసి చూస్తే మొత్తం దొంగ రీసెట్లే. మనోడని చెప్పాలా, 1,00,000 రూపాయలు ట్యాక్స్ ఉంటే 90,000 రూపాయలు నాకు ఇయ్యో, నీకు 10,000 చేపిస్తా అని చెప్పాలా, ట్యాక్స్ 10,000 చేయాలా, 90,000 తినేసాలి. ఇక ప్రతి సంవత్సరము నువ్వు 10,000 కట్టమనాలా. మళ్ళా నడమ నడమల అప్పుడిప్పుడు ఏమన్నా పెంచుతామనాలా, బెదిరియాలా, పైసలు తీసుకోవాలా. ఇట్లా దగ్గర దగ్గర మొత్తము కమర్షియల్ బిల్డింగ్స్ కానీ, స్కూల్స్ కానీ, కళ్యాణ మండపాలు కానీ, పెద్ద పెద్ద కమర్షియల్ బిల్డింగ్లు కానీ, మడిగలు కానీ, వేలకు వేల కిరాయిలు, లక్షల లక్షల కిరాయిలు ఉన్నాయి. అన్ని కూడా డొమెస్టిక్లో పెట్టి మొత్తం మీద కమర్షియల్ తగ్గించేసి అసలు ఏ మాత్రం ట్యాక్సులు కలెక్ట్ చేయలేము. తీరా అన్ని మీటర్ వేసి కొలిపిస్తే 6 కోట్లకెళ్ళి 16 కోట్లకు కలెక్షన్కి వచ్చింది. 11 కోట్లు కలెక్షన్ చేసినాం. 11 కోట్లు కలెక్షన్ చేసిన తర్వాత 16,000 కట్టే వ్యక్తి 1,60,000 కట్టిండు. 1,20,000 కట్టే వ్యక్తి 4,70,000 కట్టిండు. ఇది ట్యాక్స్ డిఫరెన్స్. ఏమైంది మరి? ఒక్క ఫీటు పెరిగిందా? పెరగలేదు. ఒక రూపాయి పెంచినామా? పెంచలేదు. 2,000 ఇండ్లకు నంబర్లు లేవు, ట్యాక్సులు లేవు, దాన్ని ఐడెంటిఫికేషన్ లేదు. మొత్తం మీద డీజిల్ బంకుల డీజిల్ పోసుకునుడు, లేబర్ని ఇంట్లో పని చేయించుడు, ఉన్న పైసలు మొత్తం ఖతం చేసుడు, అన్ని ఉద్దర్లు పెట్టుడు. సీసీ రోడ్లు వేస్తే 20 ఏళ్ళు ఉండాల్సిన సీసీ రోడ్డు సంక్రాంతికి వేస్తే ఉగాదికి కంకర తేలుతుంది, మోర్లు వేస్తే మోరు కూలిపోతుంది. బయట సెటిల్మెంట్లు, కబ్జాలు, డబుల్ డాక్యుమెంట్లు, బెదిరింపులు, వసూళ్ళు, ఇదే పని తప్ప ఏది లేదు. అన్నిటికన్నా దరిద్రం ఏంటంటే అధికారం ఏడుంటే ఆడుంటారు. 2014 నుంచి 23 దాకా టీఆర్ఎస్ లో ఉన్నారు. ఆడికెళ్ళి అందరు కలిసి మళ్ళీ ఇప్పుడు దొంగలందరూ కలిసి మళ్ళా కాంగ్రెస్ లో పోయి చేరారు. ఏదున్నా కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా ఇప్పుడు ఒక్కటై ఎట్టి పరిస్థితులలో బీజేపీ కింద వస్తే మళ్ళా ఇబ్బంది అవుతుంది. 2 సంవత్సరాల నుంచి ఏమి చేయనిస్తలేడు. మళ్ళీ తిరిగి మున్సిపల్ చేతులకు పోతే ఇక మన ఆటలు సాగమనే పరిస్థితికి వచ్చింది. అన్న నేను చెప్పేది ఎవరం గెలుస్తామనేది కాదు, అక్కడ అసలు ఇంత డబ్బు ఇలా వృధా చేస్తే మనమేమో ఒక రోడ్ వేసావా, రోడ్ వేస్తే సరిపోయా 2 లక్షలది, ఓ మోరి అనగానే మోరి వేస్తే అయిపోయా, 4 లైట్లు పెట్టమనగానే పెడితే అయిపోయా, 2 ట్యాంకర్లు నీళ్లు పోస్తే అయిపోయా ఎండాకాలం అనే పరిస్థితికి మనం వచ్చినాం. ఈడ 2 ట్యాంకర్లు పోస్తున్నారు, 2000 బిల్లు ఆడ తీసుకుంటున్నారు. ఈడనేమో ఫ్రీ అంటారు, ఆడనేమో బిల్లు అవుతుంది. ఒక్క ఎండాకాలము నీళ్ల దందనే ఎలక్షన్ ఖర్చు వెళ్ళిపోతుంది. ఇది కౌన్సిలర్ల పని. ఇక సెటిల్మెంట్ డాక్యుమెంట్లు ఇక అది మీరు అన్ని చూసినాయి, దాని గురించి మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. 24 కోట్ల కలెక్షన్ చేయొచ్చు కామారెడ్డిలో. 24 కోట్లు, 18 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తే 8 కోట్లు స్టేట్ గవర్నమెంట్ నుంచి వస్తుంది. 24 కోట్లు వసూలైతే సెంట్రల్కి వెళ్ళి మనకు 18 కోట్లు వస్తుంది. ఈడ 6 కోట్లు చేసేసరికి మనకాడ 4 కోట్ల రూపాయలు కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రాలేదు. ఎందుకు అనంటే కలెక్షన్ బేస్ చేసి 15th finance calculation మీద సెంట్రల్ షేర్ చేస్తుంది. ఇవన్నీ తెలిసి కూడా ఎవరికి ఏం తెలియకుండా ఇష్టం ఉన్నట్టు చేసిరు వీళ్ళు. మొత్తం మీద దాన్ని తూట్లు పొడిచారు. అట్లా లెక్కేస్తే స్టేట్ గవర్నమెంట్ 8 కోట్లు, సెంట్రల్ 18 కోట్లు, మనం 24 కోట్లు, మొత్తం కలిస్తే 50 కోట్లు కలెక్షన్ ఉంటే సంవత్సరంకు 16 నుంచి 18 కోట్ల ఖర్చు ఉంటది. లేబర్కు సంవత్సరంకు నెలకు కోటి రూపాయలు, అంటే సంవత్సరంకు 12 కోట్లు, 25 75 లక్షలు మెయింటెనెన్స్ ఉంటది. ఈ డబ్బులన్నీ 16 18 పోతే 32 కోట్లు మిగులుతుంది. ఒక్క వార్డుకు 75 లక్షలు పెడితే 3 సంవత్సరాలల్లా సీసీ రోడ్లు అయితే, డ్రైన్లు అయితే, 2 పూటల నీళ్లు వస్తుంది, స్ట్రీట్ లైట్లు ఉంటాయి, ఒక్క లైట్ కూడా పోదు, పారిశుద్ధ్యం కూడా క్లీన్గా ఉంటది. కానీ లీడర్ అనేటోడు తినడం తప్ప ఇది పంచడం అనే ఆలోచనల లేనే లేరు. ఇవాళ మళ్ళీ మున్సిపల్ కింద ఆయన చేతికి భయానంటే ఇప్పటికే 2 సంవత్సరాల నుంచి ఖద్దరు బట్టలకు గంజి కష్టమైంది, ఫామ్ హౌస్లలో దావతులు కష్టమైనాయి. మళ్ళీ ఇప్పుడు కింద భయానంటే పోతుంది అనే ఆలోచనల ఇప్పుడు ఖచ్చితంగా 20 పెట్టు, 60 పెట్టు, ఎంతనైనా ఖర్చు పెట్టు, 4 ఫుల్లులు పంపు, 5 సిండికేట్లకు దావతులు, మటన్ పంపు, చికెన్ పంపు, యాటలు పోయి ఏమన్నా చేయి, లేదా ఓటు కొను, కానీ గెలువు అనే కాడికి వాళ్ళు వచ్చారు. ఇవాళ ఇవన్నీ కూడా ఎండాకాలం పైసలతోనే వెళ్ళిపోతుంది, లేదా ఒక ప్లాట్ల కబ్జా పెడితే సెటిల్మెంట్ చేస్తే పైసలు వెళ్ళిపోతాయి. సింపుల్ గా ఇంత ఈజీగా అయినరు అంటే అసలు సిగ్గు శరం, దాని మీద ఇజ్జత్ అనేది మాటకు విలువలే లేవు, దానికి అసలు ఏమాత్రం అర్థం కాని పరిస్థితికి దిగజారిపోయారు. ఇవాళ నేను ఆ రోజు నుంచైనా ఈ రోజు నుంచైనా డెత్ సర్టిఫికేట్ కు, బర్త్ సర్టిఫికేట్ కు, షాదీ ముబారక్ కు, కళ్యాణ్ లక్ష్మికి అన్నిటికి కూడా సీఎంఆర్ఎఫ్ కూడా డబ్బులు తిని తిని ప్రజల్ని ఇబ్బంది పెట్టిన తప్ప ఈ రోజు మీరు అడిగితే అధికారులని, వ్యాపారులని, షాదీ ముబారక్ ని, సీఎంఆర్ఎఫ్ ని, అలాగే కళ్యాణ్ లక్ష్మిని, డెత్ సర్టిఫికేట్, బర్త్ సర్టిఫికేట్ దేనికైనా సరే ఈ రెండేళ్లలో ఏ ఒక్క దగ్గర కానీ ఖర్చులు పెట్టి కరప్షన్ అయినట్టు, డబ్బులు తీసుకున్నట్టు ఒక్క రూపాయి రమణారెడ్డికి తీసుకున్నాడని చెప్తే నేను రాజీనామా చేస్తాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కాన్వాయ్ లేదు, ఒంటరిగానే వస్తున్నాం, ఒకటే వెహికల్లో పోతున్నాం, ఒక్కనే వస్తున్నా. ఆ రోజైనా గంతే, ఇవాళ గంతే. ఏనాడు ఫ్లెక్సిలేషన్ లేదు, ఏడా కూడా పొద్దున్నేమైనా నా ముఖం కనిపించేటట్టు ఎక్కడ పెట్టలేదు. అన్న పని చేయాలనే ఉద్దేశం ఉండాల. నేను కూడా 20 వెహికల్ వేసుకొని రావచ్చు, నేను కూడా ముందే 2 వీడియోగ్రాఫర్లను పంపొచ్చు. వెనక్కి 20 బండ్లు వస్తే 20,000 డీజిల్ కి, టిఫిన్ కో 20,000, మధ్యాహ్నం భోజనానికో 40,000, పొద్దుకి పోయేటప్పుడు దావత్లైంది నడవ నడవదు అదో 50,000, ఫ్లెక్సీలకు 20,000, 1,00,000 1,50,000 ఖర్చు అయితే ఈ ఖర్చు కార్యకర్తలు ఏడ తీస్తారు? మళ్ళా ప్రజల దగ్గరనే తీయాల. ఇది వ్యాపారం, ఇది జరుగుతుంది. మార్పు కోరుతున్నాం అన్నా. నేను చెప్తున్నా 100% 100కు 100 బీజేపీ కైవసం చేసుకుంటున్నది. చైర్మన్ అమ్మ ఖచ్చితంగా బీజేపీ అమ్మనే కూర్చుంటున్నది. 30కి పైబడి గెలుస్తున్నామన్నా, ఇది నిజం, ఇది 100కు 100% నిజం అన్న. గెలిచి ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం అప్లికేషన్ కౌంటర్ ఏర్పాటు చేస్తాం. అప్లికేషన్ కౌంటర్లా మీరు ఖాళీ మీకు కావాల్సినది ఏమది అనేది ఒక అప్లికేషన్ చేసి వస్తే 10 రోజులలో వెరిఫికేషన్ అవుతుంది, 2 రోజులలో క్రాస్ వెరిఫికేషన్ చేస్తారు, 15వ రోజు మీ ఇంట్లో పోస్ట్ లో ఉంటది సర్టిఫికెట్ అయినా, ఇంటి పర్మిషన్ అయినా ఏదైనా. ఇల్లు కడితే కట్టుకో అంటారు, ఇల్లు కట్టినాక తట్టలు ఎత్తుకపోతారు, చెత్త వచ్చేదాకా తట్టలు వాపసు తెప్పిస్తారు, చెత్త వచ్చినాక ఎంక్రోచ్మెంట్ అంటారు, ఎంక్రోచ్మెంట్ అన్నాక దోలాక అంటారు, దోలాక అయినాక మళ్ళీ లాకి నేనైపటికే నీకు తక్కువ చేసిన అనగానే చెప్పేది వాడే, చేసేది వాడే, తట్టలు ఎత్తుకోమనేది వాడే, తెచ్చేది వాడే, మళ్ళీ పైసలు అడిగేది వాడే. ఇదేం దుకాణమో అర్థం కాదు. మళ్ళా అన్న నీకు అయిపటికే నేను తక్కువ చేసిన అంటే, అరే నాకు అయిపటికే రెండు ఒక్కటి చేసిండట, వేరేవానికైతే రెండు అవుతుండని ఈడు ఈయనే సంకలు గుద్దుకుంటాడు. అది ఏమై మర్యాదనో మరి అది ఏం ప్రేమలో అర్థం కాలే నాకు. అన్న చదువుకున్నాం, విఘ్నులం, వ్యాపారం చేస్తున్నాం, లెక్కలు వేసుకుంటే ఒక్క గజం ముందడికి జరిగితే 4 లక్షలు అవుతుండొచ్చు భూమి ధర. కానీ ఇల్లీగల్ ఎప్పుడైనా కానీ వానికి 5 లక్షలు ఖర్చు అవుతుంది. మీరు లెక్కలు చేయరు. మిత్తి కడితే చూడు ఎంత అవుతుంది, అసలు ఏం చేస్తున్నాం అనేది కూడా ఆలోచన లేని పరిస్థితికి దిగజారిపోయారు. అన్న మెజర్మెంట్ చేస్తే కింద ఫ్లోర్ ఉంటది, మీద 4 అంతస్తులు ఉంటది. దానికి మెజర్మెంట్ అయ్యారు, కిందిదే ట్యాక్స్ తీసుకుంటాడు. బిల్ కలెక్టర్ 5,000, కౌన్సిలర్కి 10,000, కథ ముడిచిపోయి కథ అన్నీ అయిపోతుంది. ఇది పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల సిద్దిపేట బాగుంది, సిరిసిల్ల బాగుంది, బాన్సువాడ మొన్న మొన్న అయింది మంచిగా ఉంది అంటే మరి కామారెడ్డి ఎందుకైతుంది 30 సంవత్సరాల? ఈడ ఏ పార్టీ లేదు, మున్సిపల్ పార్టీ పైసల పార్టీ, పైసలు తినాలా, ఎలక్షన్లకు రెడీ కావాలా. ఎన్ని రోజులు గెలిచినాక నెల 2 నెలల ఈ డబ్బులన్నీ వాపసు వచ్చే పరిస్థితికి దిగజారిపోయింది. అన్నా నేను మా వాళ్ళకైతే చెప్పినాం, నువ్వు కాళ్ళు పట్టుకుంటావా, కడుపులో తలకాయ పెడతావా, నన్ను కాదని ఖర్చు పెట్టి గెలుస్తావా నాకు అనవసరం. గెలిచిన తర్వాత రూపాయి తిన్నా మిడిసిలు పట్టి బయటకు నొత్తాం. ఏమన్నా కంప్లైంట్ వస్తే ఏడ ఓటు అడిగినో ఆ ఓటు అడిగిన బండి మీదనే పోయి అదే జాగర మొట్ట నిట్ట నిలువున నీకు ఇజ్జత్ తీస్తా అని చెప్పిన. 49 మందికి ఇదే మాట చెప్పిన, 49 మంది ఒప్పుకున్నాకనే ఈ టికెట్లు ఇచ్చిన. అన్నా ఖాళీ ఉన్నా పర్వాలేదు, ఓడిపోయినా పర్వాలేదు, మున్సిపల్ రాకున్నా పర్వాలేదు, కానీ లంగం దొంగను పెట్టుకొని పక్క పొంటి తిరిగే ఓపిక మాత్రం లేదు. ఉంటే ఇలాగే ఉంటాం, లేకపోతే లేదు. ఓటేస్తే ఒక ఎమ్మెల్యే, ఓటేయకపోతే మాజీ ఎమ్మెల్యే, కానీ క్యారెక్టర్ మాత్రం పర్మనెంట్. రమణారెడ్డి అంటే ఆయననే మాట్లాడాలి కానీ వాడా అని మాట్లాడే పరిస్థితికి ఏ మధ్యరాత్రి రాకూడదు, ఏ ఉదయము రాకూడదు ఆ మాట. అలాంటి పరిస్థితిలో రావాలనుకుంటున్నాం. కామారెడ్డి మార్పు కోరుతున్నామన్నా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇది నేను చెప్పేది అర్థం చేసుకొని చేయాలి. కాన్వాయ్ తీయాల్సిన అవసరం లేదు, ఫ్లెక్సీలు వేసుకోవాల్సిన అవసరం లేదు అనేది నా ఆలోచన. లంచాలు తీసుకోవడమే రాజకీయం అంటే నాకు అది అవసరం లేదు. బండిలు 10 వేసుకొని వస్తే 100 మందిని ఎంబడి పెట్టుకుంటేనే అది లీడర్షిప్ అంటే, అటువంటి లీడర్షిప్ కూడా నాకు అవసరం లేదు. ఇలాగే ఉంటాం, ఇంతే ఉంటాం, ఈ రకంగానే ఉంటది. అది నచ్చినా నచ్చకపోయినా వ్యక్తిత్వం మార్చుకోవాల్సిన అవసరం లేదు. నా కష్టపడ్డ సొమ్ము తింటా, లేకపోతే హనుమన్లకు కూడా బిచ్చం ఎత్తుకుంటాం, కానీ ఎవరి దగ్గర ఒక్క రూపాయి చెప్ట పైసలు తీసుకునే అవకాశము లేదు, తీసుకోవాల్సిన అవసరం నాకు రాదు. ఇది నా ఆలోచన. అన్న ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. ఏది లెక్క ఎవరికి వెయ్యాలా? ఇది యుద్ధం అన్న, దొంగకు దొరకు యుద్ధం, కబ్జాదారుడికి కాపాడటానికి యుద్ధం, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి ప్రజలను మోసం చేసేటోళ్ళకి ఇవాళ రియల్ ఎస్టేట్ సక్రమ మార్గంలో పెట్టడానికి మధ్యలో యుద్ధం ఇది. ఇది మీరు ఆలోచించుకొని లంచగొండి కావాలా, ప్రజలకు సేవ చేసేటోడు కావాలా, డబ్బులు ఇచ్చేటోడు కావాలా, రేపు పొద్దున అభివృద్ధి చేసేటోడు కావాలా, నీతిమంతుడు కావాలా, లేకపోతే నిజాయితీ లేని వ్యక్తులు కావాలా అనేది మీరు ఆలోచించండి. ఒక్కసారి ఆఖరి మాటగా ఒక్కసారి లీడర్లందరి పేర్లు తీసుకొని తిన్న తర్వాత ప్రశాంతంగా కూర్చోండి. ఒక్కోడు మంచోడని వెళ్తే నేను ముక్కు నేలకు రాసిపోతాను. ఆ లీడర్ల పేర్లు పక్కన ఎల్ల మంచోడు అనేది రాసుకోరి. అందులో మంచోడు ఈడ ఏ భూమి కబ్జా చేయలే, ఏ సెటిల్మెంట్ చేయలే, ఏడ రూపాయి తీసుకోలే, 10 మందికి సాయం చేసిండు, 10 మందికి విద్యాదానం చేసిండు, 10 మందికి లగ్గాలకు సాయం చేసిండు, 10 మంది దవాఖానలో పోతే చేసిండు. ఈ పైసలన్నీ కూడా కష్టపడ్డ సొమ్ము, ఎవరిని ముంచిన సొమ్ము కాదు అని లెక్కలేసుకొని చేస్తే ఒక్కోడు కూడా మంచోడనే టిక్కు పడనే పడదు. ఇది కామారెడ్డి రాజకీయం. అన్న మార్పు కోరుతున్నాం, ఆ మార్పు మీ చేతులు ఉంది, మీరు ఇస్తే తప్ప అది మారది. కాబట్టి ఈ ఓటు మీ భవిష్యత్ అని చెప్తున్నాం. ఇకపోతే ఇప్పుడు కాసర్ల విహార్ నుంచి దేవి విహార్ మీదుగా నిజాం సాగర్ రోడ్ వరకు స్టామ్ వాటర్ డ్రైన్ 2 కోట్లది ఆల్రెడీ శాంక్షన్ అయింది, అది టెండర్ అయింది. ఆల్రెడీ మార్పు కోరుతున్నాం. ఆ మార్పు మీ చేతిలో ఉంది, మీరు ఇస్తే తప్ప అది మారది. కాబట్టి ఈ ఓటు మీ భవిష్యత్ అని చెప్తున్నాం. ఇకపోతే ఇప్పుడు కాసర్ల విహార్ నుంచి దేవి విహార్ మీదుగా నిజాం సాగర్ రోడ్ వరకు స్టామ్ వాటర్ డ్రైన్ 2 కోట్లది ఆల్రెడీ శాంక్షన్ అయింది, అది టెండర్ అయింది, ఆల్రెడీ ఇది అయిపోగానే వర్క్ అవుతుంది. అట్లాగే కాకతీయ కాలనీ నుంచి ఆ 2 అపార్ట్మెంట్ల కాడికెళ్ళి జన్మభూమి రోడ్డు, సాయిబాబా రోడ్ నుంచి జన్మభూమి రోడ్ నుంచి గోరి కాంప్లెక్స్ వరకు, జీవదాన్ వరకు అదో 2 కోట్లతో శాంక్షన్ అయింది, టెండర్ అయింది. అలాగే గోరి కాంప్లెక్స్ నుంచి చెట్ల దాకా ఒకటి అయింది అన్న. అట్లాగే స్టేషన్ రోడ్లు, సిరిసిల్ల రోడ్లు, అట్లాగే సర్కార్ దవాఖాన నుంచి జయప్రకాష్ నగర్ నుంచి పొట్టి శ్రీరాముల వరకు మొత్తం స్టామ్ వాటర్లు. అట్లాగే స్టేషన్ రోడ్ నుంచి పోలీస్ స్టేషన్ నుంచి కసాబ్ గల్లీకి వెళ్ళి చెరువుల అంటే కింద వాగుల వరకు స్టామ్ వాటర్ డ్రైన్స్ మొత్తం 18 కోట్ల 70 లక్షలతోని టోటల్ శాంక్షన్ అయింది, టెండర్ అయింది. మొత్తము వర్కులు స్టార్ట్ అయ్యే ఎలక్షన్లు అయిపోగానే వర్కులు స్టార్ట్ అవుతాయి అన్న. ఫ్లడ్ వస్తే అతి వృష్టి ఎప్పుడన్నా అయితే అతిగా కురిస్తే అటువంటి టైంలో కూడా రోడ్డు జరిగింది. ఇవన్నీ కూడా నేనేదో ఓటు కోసం చెప్పట్లేదు, ఇది ఎప్పుడో అయిపోయింది. 2 నెలల కిందనే శాంక్షన్ అయింది, 15 రోజుల కిందనే టెండర్ అయింది. కానీ నేను ఎందుకు చెప్తున్నా అంటే దిగినాక అది అడుగుతారు కాబట్టి చెప్తున్నాం. దానికి దీనికి సంబంధం లేదు. అది శాంక్షన్ చేయించినాం కదా ఓటేయమని నేను అడుగుతలేను. నేను ఎమ్మెల్యేగా బాధ్యత కాబట్టి అది సీసీ రోడ్లని పెడితే సీసీ రోడ్లు ఏం అవసరం లేదు, స్టామ్ వాటర్ డ్రైన్స్ ఇవ్వాలి, ప్రాబ్లం ఉందని చెప్పి గొడవ చేస్తే మళ్ళీ మార్చి మళ్ళీ పంపించారు. అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఫండే, స్టేట్ the కూడా కాదు. అట్లని స్టేట్ షేర్ లేదని అంటలేను, ఏదైనా మన ప్రభుత్వమే. కానీ ఇక్కడ పార్టీల మధ్య కన్నా నీతి నిజాయితీకి యుద్ధం నడుస్తుంది. నిజాయితీ సైడ్ ఉంటారా, నీతి సైడ్ ఉంటారా, లేకపోతే అవినీతితోని ఉంటారా అనేది మనం ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి దేవిఆర్ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మూడు చేయకపోతే నేను వచ్చే ఎలక్షన్ లో కనీసం మీ ముందడికి కూడా రానని చెప్తున్నా. నేను ఇంత గట్టిగా ఇంత మందిలో చెప్తున్నా, నేను ఏది చెప్పినో అదే మాట మీద ఉంటానని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అవి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పెద్దలు అదే మాటలు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇక్కడ kamareddy నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాల్లో కూడా ఈ రోజు సొంత నిధులతో ఆయన డెవలప్మెంట్ చేసిర్రు. రేపు రాబోయే రోజుల్లో కూడా మన మున్సిపాలిటీ మనం అందరం గెలుచుకున్న తర్వాత ఈ రోజు 10వ వార్డు గెలుచుకొని 11వ తారీఖున మీరు బీజేపీ కమలం పువ్వుపై ఓటేసి రవీందర్ ను గెలిపించి మనమందరం మొట్టమొదటిసారిగా దేవునిపల్లి నుంచి మొదటి సీటు మనము అన్నకు మనము అంకితం చేయాలని చెప్పి కోరుకుంటూ మీరందరూ కూడా 11వ తారీఖున కమలం పువ్వుపై ఓటు వేసి గెలిపించాలని చెప్పి మరొకసారి కోరుతూ భారతీయ జనతా పార్టీ, బీజేపీ.
ఇప్పుడు రవీంద్రన్న గారు మాట్లాడతారు.
జై శ్రీరామ్. మీ అందరికీ, తెలుగు ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు. నేను గత 25 ఏళ్ళుగా గ్రామంలో మన సుఖాలకు మీకు ఉంటాను. ఇంకా ఈ వాటర్ ట్యాంక్.
నా యొక్క నమస్కారములు.
నలుగురు చుట్టాలు వస్తే కూడా ఎందుకు వచ్చిందని ఆలోచించ 3 రోజులు పడుతుంది అది మాట్లాడితే. కాబట్టి అమ్మ, మనిషి మంచోళ్ళ కాదా? కష్టం ఉందని ఇంటికి పోతే, కష్టం ఉంది అని ఇంటికి పోతే కూర్చోమని చాయ్ పెట్టి కనీసము కష్టమైందని తెలుసుకొని ఏదన్నా సాయం చేయగలిగే గుణం ఉంటాలేస్తే కూడా ఎందుకు వచ్చిందని ఆలోచించేటోళ్ళు కూడా ఉన్నారు. ఇవాళ ఏమీ లేకున్నా నలుగురు వస్తే ఇంట్లో లేదని తెలిసినా పక్కింట్లోకి పోయన్నా పట్టుకొచ్చైనా సరే మంచిగా అండి పెట్టి తక్కువ పడుతుంది అనుకుంటే తను తినకుండా వచ్చిన చుట్టాలకు పెట్టి వాళ్ళు ఉపాసం ఉంటారు. తిన్నవా అని మనం అడిగినా లేదులే నేను తిన్నా ఇప్పుడే అర్ధగంట కాలే, మీరు తిను ఇప్పుడే వంట చేసినా నేను తిని కూర్చున్నా మీరు వచ్చిన.